ఆస్తులు సంపాదించినట్లు రుజువు చేస్తే మండలానికి దారాదత్తం చేస్తా మాజీ జెడ్పీటీసీ ద్రోణవల్లి సతీష్. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డిని అడ్డుపెట్టుకుని ఆస్తులు సంపాదించినట్లు రుజువు చేస్తే బిర్కూర్ మండలానికి దారాదత్తం చేస్తాను అని మాజీ జెడ్పీటీసీ ద్రోణవల్లి సతీష్ అన్నారు. ఆదివారం బిర్కూర్ మండలం మల్లాపూర్ గ్రామంలో పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. బిర్కూర్ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ సభలో డీసీసీబీ మాజీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను తిప్పికొట్టారు. బైంసాలో తనతో పాటు కుటుంబ సభ్యులకు కలిపి ముప్పై తొమ్మిది ఎకరాలు మాత్రమే ఉన్నాయని, డెబ్బై ఎకరాల భూములున్నాయని నిరూపిస్తే దేనికైనా సిద్ధమన్నారు. ప్రభుత్వ అభివృద్ధి పనులకు మాత్రమే మొరం ఇసుక వాడామని, మొరం ఇసుక మాఫియాలో అక్రమంగా సంపాదించినట్లు రుజువు చేయాలన్నారు. నాలుగు పాయింట్ పద్దెనిమిది కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, బిల్లులు ఇప్పించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఐదు కోట్ల అప్పులున్నాయని అప్పుల వివరాలను పాత్రికేయుల ముందు ఉంచారు. రాజకీయాల్లో తాను ఏనాడు డబ్బు ఆశించలేదు అని, ప్రతి ఎన్నికల్లో పోచారం శ్రీనివాస్ రెడ్డి గెలుపునకు ఎంతో కృషి చేశారని అన్నారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి తాను ఏనాడు ద్రోహం చేయలేదని వివరించారు. ఈ సమావేశంలో రాంబాబు, పుల్లన్ బాబురావు, శ్రీనివాస్, మారుతి, నారాయణ, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
మూడు కోట్ల రూపాయల విలువ ఉందని చెప్పడం జరిగింది. మూడు పైసల విల్లా కూడా నాకు లేదు. నేను మా పెద్ద అమ్మాయికి ఒక చిన్న ఇల్లు, మా చిన్న అమ్మాయికి కూడా ఒక చిన్న ఇల్లు, మరి ఆ రోజుల్లో వారి కట్నం పూర్తా మరి నేను ఇవ్వడం జరిగింది. ఆ పెద్ద అమ్మాయి పేరు మీద ఉన్న ఇల్లు లోన్ పర్పస్ మరి వాళ్ళు కొద్దిగా ఉన్నత స్థితిలో ఉన్నారు కాబట్టి అదే నా పేరు మీదనే కంటిన్యూషన్ అవుతూ ఉంది మూసాయిపేటలో. మరి పూర్తి వివరాలతో ఇస్తున్నా. మరి ఇది నాకున్న ఆస్తి, నాకున్న అప్పులు కూడా మరి మీకు తెలియజేస్తా ఉన్నా. మీడియా సోదరులందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లతో సహా నాకున్న అప్పులని మరి ఇవ్వడం జరిగింది. ఎవరివరు ప్రజాస్వామ్యంలో జరిగే పని కాదు. ఒక సుమారు ఒక కోటి ఎనభై రెండు లక్షల రూపాయలు నాకు బ్యాంకుల ద్వారా మార్టిగేజ్ లోన్ కానీ గోల్డ్ లోన్ కానీ ఉందని మీకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాకు మూడు కోట్ల పదహారు లక్షల రూపాయలు మరి ప్రైవేట్ అప్పులు ఉన్నాయని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ అప్పులు కూడా రేపు ఎప్పుడైనా పోచారం శ్రీనివాసరెడ్డి గారే వారి కొరకే నేను పనిచేసి ఎలక్షన్లో గెలుపు కొరకు నేను పనిచేయడం జరిగింది. చాలామంది చాలా కుల సంఘాలు అదేవిధంగా పెండింగ్ ఉండిపోతే సతీష్ను మొదలుపెట్టమని వారు చెప్పడం జరిగింది. కుల సంఘాలు లేదని నేను తెలియజేస్తా ఉన్నా. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో కొంగర్ కలాన్కు వెళ్ళినప్పుడు బైరాపురం నుండి ఏడు బస్సులు, మల్లాపురం నుంచి రెండు బస్సులు, సాంబాపురం నుంచి ఒక బస్సు తీసుకెళ్ళడం జరిగింది. బైరాపురం నుంచి నాలుగు బస్సులు ఆర్టీసీ బస్సులు ఆర్టీసీ డిపో ద్వారా బాన్సువాడ ద్వారా తీసుకోవడం జరిగింది. ఆ రోజు డిపో వద్ద సురేందర్ రెడ్డి గారు ఉండడం జరిగింది. మరి పార్టీ అధ్యక్షుడు గుమ్మ లక్ష్మణ్ గారు ఆ రోజు, మా దివంగత నాయకులు మాజీ సింగిల్ విండో అధ్యక్షులు రామకృష్ణ గౌడ్ గారు, బ్యాగ రంజయ్య గారు వెళ్ళి నాలుగు బస్సులకు కూడా డబ్బులు కట్టి నా సొంత డబ్బులతోటి కొంగర్ కలాన్ మీటింగ్కి వెళ్ళారని కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఏ రోజన్నా నువ్వు బీర్కూర్ మండలానికి నా ఉమ్మడి గ్రామ పంచాయతీ బైరాపూర్, మల్లాపూర్, సంబాపూర్, నారాయణపూర్. నాకు నాలుగు వందల మోటార్ సైకిల్ కావాలన్నా, ఐదు వందల మోటార్ సైకిల్ కావాలన్నా నేను సగం నా ఉమ్మడి పంచాయతీ నుంచి తీసుకొచ్చా. ఏ రోజన్నా ఒక్క లీటర్ పెట్రోల్ కానీ మా వచ్చిన వాళ్ళకి డబ్బులు కానీ ఖర్చులు కానీ నువ్వు ఇచ్చావా అని కూడా నేను అడుగుతా ఉన్నా. మరి అదేవిధంగా ఎన్నికలలో ఎన్నికల బుక్ కూడా నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది. నా ప్రాంతంలో ఉన్న బూతులు బైరాపూర్, మల్లాపూర్, సంబాపూర్కు మీరు అవసరం ఉన్నప్పుడు ఎలక్షన్లో లిక్కర్ ఇచ్చారేమో తప్పితే ఎలక్షన్ ఖర్చు అనేది ఒక రూపాయి కూడా ఇవ్వలేదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎన్నికల బుక్ కూడా మీడియా మిత్రులకు నేను చూపిస్తా ఉన్నా. ఇది ఎవరు ఉంచరు, మా సార్ కూడా చెప్పడం జరిగింది, ఎన్నికల బుక్ బుక్ అనేది ఎంత ఖర్చు పెట్టామనేది ఉంచొద్దని. మరి ఎందుకో దేవుడి దయ వల్ల ఈ బుక్ కూడా దొరికింది. మాకు ఎన్నిసార్లు డబ్బులు వచ్చినాయి, ఏ గ్రామాలుగా ఏ విధంగా ఇచ్చినాం, ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క నాయకుడికి ఏ రోజు కూడా ఇవ్వలేదు. నలుగురు, ఎనిమిది మంది, పది మంది, పదిహేను మంది, ఇరవై మంది తోటి కమిటీ వేసి కమిటీ ద్వారా డబ్బులు ఒక్క రూపాయి కూడా పొరపాటు జరగకుండా, మిసాపరేషన్ జరపకుండా కూడా ఇవ్వడం జరిగింది. ఎన్నికలైన తర్వాత ఇరవై రోజులకు నా దగ్గర కొన్ని కవర్లు కూడా మిగల మిగలడం జరిగింది. వెంటనే నేను పోచారం శ్రీనివాసరెడ్డి గారి కుమారునికి ఫోన్ చేసి, నా దగ్గర కొన్ని కవర్లు మిగిలిపోయినాయి, మా దగ్గర కొంత ప్రాంతంలో నాయకులు మీరు ఇచ్చిన డబ్బులు తీసుకోలేదు అంటే అవెందుకన్నా ఉండని అన్నప్పుడు నేను వెంటనే మీ వ్యక్తిగత సహాయకుడు మల్లారెడ్డి గారికి రిటర్న్ చేయడం కూడా జరిగింది. ఆ విషయం మరి బీర్కూర్ మాజీ కోఆప్షన్ మెంబరు ఆరిఫ్ కూడా అందులో ఉన్నాడు, ఆయన తీసుకోలేదు. మరి అవి కూడా వారికి చూపించడం కూడా జరిగిందని తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ ఎప్పుడు ఏ సందర్భంలో నా ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్రలో నువ్వు నాకు డబ్బులు ఎక్కడిచ్చినావో మరి నేను అడుగుతా ఉన్నా. నా సొంతగా నా తండ్రి గారు పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు సు సుమారు మల్లాపూర్ బరంగేడిగిలో నలభై ఎకరాల భూమి మాది. పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ ఏడో తారీఖు ఉమ్మడి బీర్కూర్ మండలంలో ఐదో ట్రాక్టర్ మాది, international B two seventy five. మరి ఆ విధంగా మేము వచ్చినాం. రెండు వేల ఒకటో సంవత్సరంలో నేను జిల్లా పరిషత్ మెంబరు అయ్యేటప్పటికీ మరి నాకు ఒక హార్వెస్టరు, తర్వాత ఒక జెన్ డిఐ సిల్క్ కారు కూడా నా దగ్గర ఉంది. మరి ఆ రోజు నేను పంచుకున్నప్పుడు నా భూమిలో రాజకీయ పరంగా ఐదు ఎకరాలు అమ్మినప్పుడు నాకు పదిహేను ఎకరాల భూమి ఉండే. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ఇరవై నాలుగు ఎకరాల భూమిని గోలానపల్లి నేను కొనడం జరిగింది. ఇరవై నాలుగు ఎకరాలు ఇరవై నాలుగు ఎకరాలు మా అన్నగారు ద్రోణవల్లి అశోక్ గారు, ఇరవై నాలుగు ఎకరాలు నేను రామ్నారాయణ కేడే గారి దగ్గర కొని మరి ఆ భూమిని మాకు కొంత అప్పులు ఉండటం వల్ల ఒక డెబ్బై ఎనభై లక్షల రూపాయలు పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయలకు అమ్మి భైంసా మండలం శ్రీరాల గ్రామ శివారులో ఐదు లక్షల ఇరవై వేల రూపాయల కాడికి ఇరవై ఏడు ఎకరాల ఇరవై మూడు గుంటలు, పది ఎకరాల భూమి నా పేరు మీద ఏదైతుందో రెండు లక్షల నుంచి మూడు డెబ్బై వరకు కొనడం జరిగింది. నువ్వేం మాట్లాడుతూ ఉన్నావు? చిత్తశుద్ధి లేని మాటలు నువ్వు చెప్తా ఉన్నావు. ఎక్కడి నుంచి వచ్చిందని? మేము కష్టపడ్డాం, ఎవరి జేబులు కొట్టలేదు, ఎవరిని బెదిరించలేదు, ఏ ఇసుక క్వారీలోనే దబాయించలేదు, ఏ మొరం వాడిని కానీ రియల్ ఎస్టేట్ కానీ దబాయించలేదు. దమ్ముంటే ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, నిజామాబాద్ జిల్లాలో తెలుసు. మరి ఇసుక గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. మరి ఆనాటి పిసిసి అధ్యక్షులు, ఈనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు బాన్సువాడలో ఇసుక గురించి ఎవరు ఇసుక దొంగతనం చేశారని మాట్లాడిరు. ఒకసారి నువ్వు అర్థం చేసుకోవాలని, నువ్వు గుర్తు తెచ్చుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గోనె ప్రకాశ్రావు గారు మొన్న ఏదో ఒక సందర్భంలో మాట్లాడారు, ఇసుక దొంగ, ఇసుక మాఫియా, ఇసుక డాన్ ఎవరని మాట్లాడారో ఒకసారి నువ్వు జ్ఞాపకం తెచ్చుకోమని తెలియజేస్తా ఉన్నా. ఎమ్మెల్సీ పెద్దలు గౌరవనీయులు కరీంనగర్ జగిత్యాల జీవన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. చాలామంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, నేను మీకు ద్రోహం చేసినా పోయినా అంటున్నారు. నేను మీకు ఏం ద్రోహం చేయలేదు. నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ఎనిమిది సార్లు, ఏడు సార్లు జనరల్ ఎలక్షను, ఒకసారి బై ఎలక్షన్లో నా ప్రాణాలకు వడ్డీ నా ప్రాణం తెగించి.